Guntur నిమ్మకాయ కారం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. అందుకోసం ముందుగా మనం నిమ్మకాయలు తీసుకోవాలి. అలాగే ఈ నిమ్మకాయల్ని కట్ చేసుకొని నిమ్మరసం తీసుకోవాలి. ఇక్కడ నాకు వచ్చేసి అరగిన్నె వరకు అరడజన్ నిమ్మకాయలతో నిమ్మరసం వచ్చింది. ఇప్పుడు ఈ గిన్నెలోకి నిమ్మరసం అరగిన్నె అయితే మిగతా అరగిన్నె వరకు నీళ్లు పోసుకొని ఒక గిన్నె వరకు రసం అనేది రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీలోకి పావు చెంచా ఆవాలు, అలాగే కొన్ని మెంతులు, పావు చెంచా జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఈ నిమ్మకాయ కారాన్ని బజ్జీలోకి, సమోసాలోకి, అలాగే బోండాల్లోకి చాలా ఇష్టంగా తింటారు. అదేనండి చిట్టు పునుగులు అంటాం కదా, వాటిల్లోకి చాలా కమ్మగా ఉంటుంది. ఇలా వేయించుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్రని పొడిగా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఈ రెసిపీలోకి పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఒక అర డజన్ వరకు పచ్చిమిరపకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు గిన్నెలోకి మనం అరగిన్నె నిమ్మరసాన్ని అలాగే నీళ్ళని కలిపి ఈ విధంగా గిన్నె వరకు అయ్యేలాగా చూసుకున్నాం కదా, ఈ రసాన్ని ఇప్పుడు గిన్నెలోకి తీసుకొని ఇందులోకి ఒకటి పావు చెంచా వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే ఏ స్పూన్తో అయితే మీరు కారం తీసుకున్నారో అదే స్పూన్తో అర స్పూన్ వరకు రాళ్ళుప్పు, ముందుగా మనం దంచి పెట్టుకున్న ఈ ఆవపిండి వేసుకోవాలి. అదేనండి ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని పొడిగా చేసుకున్నాం కదా, ఆ పిండి వేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీలోకి నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకుతో పాటు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఇంగువ వేసుకొని ఇక ఈ తాలింపుని చల్లారనిచ్చుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న కారంలో ఈ తాలింపును కలుపుకుంటే చాలు. బజ్జీలు అలాగే చిట్టి పునుగులు, సమోసాలోకి రుచికరమైన కారం ready. Please subscribe. Thank you for watching this video.